సముద్రంలో వేటకు వెళ్లిన ఇద్దరు యువకులు మృతి చెందడం బాధాకరమని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. ఆదివారం తుమ్మలపెంట సముద్ర తీరంలో ముగ్గురు మత్స్యకార యువకులు చేపలకు వేటకు వెళ్లడం జరిగింది. అందులో ఇద్దరు యువకులు ప్రమాదవశాత్తు మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న kavali MLA Daggumati Venkatakrishna Reddy వెంటనే kavali ఏరియా వైద్యశాలకు వచ్చి మృతదేహాలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. వారికి అండగా ఉంటానని ఈ సందర్భంగా వివరించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ మత్స్యకార యువకులు మృతి చెందడం బాధాకరమని వివరించారు. ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫున ఆదుకునేలా కృషి చేస్తామని వివరించారు. ఈ మేరకు మత్స్యశాఖ అధికారులను కూడా ఆదేశించామని ఆయన పేర్కొన్నారు.
kavali రూరల్ మండలంలో విషాదమైనటువంటి ఒక సంఘటన kavali ప్రజల్ని, ముఖ్యంగా నన్ను ఒక దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితి. మా మత్స్యకార సోదరులైనటువంటి ముగ్గురు యువకులు జీవనోపాధి కోసం, పొట్టకూటి కోసం సముద్రంలోకి వలలు తీసుకొని గట్టున వలలు వేసే టైంలో కెరటాల కింద పడి ఇద్దరు దుర్మరణం చెందటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇద్దరు కూడా యువకులు వృత్తిని నమ్ముకుని కుటుంబ పోషణ కోసం, ఇప్పటికి ఇంకా పెళ్లి కాకపోయినప్పటికీ కూడా కుటుంబాన్ని పోషించే నిమిత్తం ఈరోజు అందరూ కూడా ఆదివారం అందరు ఇళ్ళ దగ్గర ఉన్నా కూడా కుటుంబాన్ని పోషించాలని ఒకే ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున కూడా వాళ్ళు వేటకెళ్ళటం, ఆ వేటలో వల వేసే టైంలో కెరటాలు సుడిగుండంగా సుడి గాలి రావటం, దాంట్లో వాళ్ళు మునిగి చనిపోవటం చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. ఆ కుటుంబానికి ఆ బిడ్డల్ని తీసుకురాలేకపోయినా ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి అందించాల్సినటువంటి సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయాలు ఏమైనా ఉంటే వాటన్నిటినీ కూడా ఇప్పించేదానికి తప్పకుండా కృషి చేస్తామని కూడా సందర్భంగా ఆ కుటుంబానికి తెలియజేస్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మత్స్యకార సోదరులందరూ కూడా తెలియజేసేది, ఈ రోజున వాళ్ళు ముగ్గురు పిల్లలు కూడా ఈరోజు సముద్రంలోకి బోటు లేకుండా వెళ్ళారు. అదే బోటు మీద వెళ్ళుంటే ఈరోజు ప్రమాదం జరగకుండా ఉండుండేది. తప్పకుండా పిల్లల్ని పంపించేటప్పుడు బోట్ల మీద వెళ్ళి వలలేసేటట్టుగా కూడా చేసుకుంటే ఈరోజు నిండు ప్రాణాలు మనం కాపాడగలిగి ఉండేవాళ్ళం. కానీ వాళ్ళు చేపలు పట్టాలన్న ఆతృత, ఎక్కువ చేపలు సాధించాలనే పట్టుదల, కుటుంబాన్ని పోషించాలి, పేద కుటుంబాన్ని ఆదుకోవాలనే తపన బిడ్డల్లో ఈరోజు సముద్రంలోకి పోయి ఈరోజు నిహతులయ్యారు. ఈ సందర్భంగా కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని అందిస్తూ ఆ కుటుంబం ఎప్పుడు కూడా దేవుడు వాళ్ళకు మనోనిబ్బరాన్ని, ధైర్యాన్ని ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాడని ఆశిస్తున్నాం. ఆ కుటుంబానికి తప్పకుండా అండదండలు అందించే దాంట్లో ఈ ప్రభుత్వం తప్పకుండా ఉంటుంది. ఇప్పటికే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేశాం. వాళ్ళకి రావాల్సినటువంటి ఆ నిధులన్నింటినీ కూడా ఇప్పించే దాంట్లో కూడా కృషి చేస్తామని, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత జరిగే కార్యక్రమాలలో కూడా పాల్గొనుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తుంది.